నమస్తే.
పట్టుకోండి అన్న.
Okay, thank you sir.
లేకపోతే పట్టుకో సార్ ముందర ఇట్లా సార్కి మాట్లాడతాడు ఆయన.
Sir నిజవర్గ కార్యదర్శి రంగయ్య, రైతు సంఘం అధ్యక్షుడు ఓబిరెడ్డి శ్రీరాములు, మండల సహాయ కార్యదర్శి రాముడు, పుల్లాయిరెడ్డి, ఇక్కడ రైతు వ్యవసాయ ఇది చేనేత కార్మిక సంఘం సార్. నేను జిల్లా సమితి సభ్యుడు వెంకటరమణ సార్, నా పేరు సిపిఐ.
మా డిమాండ్స్ సార్ అవి.
నువ్వు తిట్టనండి ఎట్లా అందరూ పడతారు, అది అందరూ అందరూ పడారు.
అంతా కవర్ అవుతాడులే వాళ్ళు.
దూరం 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 తట్టుకో, దూరం తట్టుకోండి.
రాముడు శ్రీరాముడు పిలుచుకోండి.
పట్టుకోండి, అట్లా పట్టుకోండి.
Sir మళ్ళా కొట్టండి సార్.
నా నా బాలనన్న
సార్ అన్నీ
ఓకే,
సార్, ఈ డిమాండ్స్పై మీ మీ సమాధానం సార్.
చెప్తారు చెప్తారు సారా
చెప్పు సార్.
మీ సంతకం ఎట్లా
విలేకరు మీద మీరు అడిగేస్తే ఎట్లా?
అవును సార్, ప్రజలకు తెలియలే కదా సార్,
గతంలో కూడా ఇచ్చినారు ఇంతకు ముందు.
అదే సార్, కార్మికులు ఇంతమంది వచ్చినారు కాబట్టి వాళ్ళకి తెలియాలి
పంపిస్తారు పైకి, ఎందుకు చెప్తాలే. సరే సరే
వాళ్ళకి తెలియలే కదా సార్.
కదా.
చదువుతానులే, చదువుతారు చెప్తాలే.
కొందరు కొందరు తెలియని వాళ్ళు ఉంటారు.
నమస్తే అండి.
లేదు
లేదు సార్, అంతే అది అంతే.
ప్రెస్లే సార్, అది డైరెక్ట్ పోతా ఉంటుంది ఛానల్
అట్లా అటు పట్టుకో, మొన్న మాట్లాడతా
లైవ్, ఇది మీ స్పీకర్ కాదు, ఇది ఛానల్ పోతా ఉంటుంది
కాదులే, మామూలు మాట్లాడు.
అంతే.
అట్లా.
నమస్తే అండి. ఈ రోజున మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్కి మేము స్పందిస్తూ ఈ సమస్యలన్నీ మీ హైయర్ ఆఫీసర్ దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము. తక్షణమే దీని మీద స్పందించేటట్లు ఆర్డీఓ గారికి, అట్లనే జేసీ గారికి, కలెక్టర్ గారికి మీ సమస్యలన్నీ సానుకూలంగా ఈ వీటి మీద గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్ళి ఎంత వీలైతే అంత తొందరగా వీటిని పరిష్కరించడానికి మేము మా శాయశక్తులా ప్రయత్నిస్తాం. ఓకేనా?
ఓకే, thank
AP చేనేత సంఘం, ఏపీ చేనేత సంఘం.
సార్, ఉండు ఉండు sir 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 small request.
కూలి కూలి కూలి
ఆ కింది దప్ప నుంచి పైవన్నీ మీరు ఇది చేయొచ్చు, అయితే ఇది మీ చేతుల్లో ఉంటుంది ఏ
మీ చేతుల్లో ఉంది అది.
కూలీ రేట్లు
కూలీ రేట్లు. ఏం సార్, ఇక్కడ వీవర్స్ అది చెప్పా చేయకుండానే కూలీ రేటు తగ్గిస్తున్నారు.
తగ్గించినారు, పెంచకోకున్నారు.
ఒకరు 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 మాట్లాడండి, ఒకరు అర్థమైంది.
ఇంతవరకు ఇంతవరకు పెంచలేదు, రేట్లు అయితే పెరిగినాయి. ఇద్దో ఈ రోజు ఎక్కిస్తాం రేపు ఎక్కిస్తాం అనుకుంటే కాలయాపన చేస్తున్నారు. వీటిపైన మీరు తక్షణం ఇమీడియట్లీ.
పిలిపిస్తారండి. ఇంతకుముందు ఇంకొక అసోసియేషన్ వాళ్ళు కూడా ఇచ్చారు, మీరు ఇచ్చారు. ఖచ్చితంగా దీని మీద తగు చర్యలు తీసుకుంటాము. కన్సర్న్ లేబర్ డిపార్ట్మెంట్కి కూడా లెటర్ పెడతాం.
Okay sir, okay, thank you thank you.
ఓకేనా? Right అండి.
సంతకం.